అందరికీ నమస్కారం. Welcome to Leela Chronicles. ఈ వీడియోని చివరి వరకు చూసి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొత్త వారికి చేరుతుంది. ఒకానొక కారడవిలో మంత్రాల మరిడి అనే మంత్రగత్తె ఉండేది. అది మహా క్రూరురాలు. అడవి గుండా ప్రయాణించే వాళ్లను భయపెట్టి ప్రాణాలు తీసి పరమానందం చెందేది. అది ఉండే పెద్ద గుహ భయపెట్టి చంపిన వాళ్ళ అస్థిపంజరాలతో నిండిపోయింది. రాత్రివేళ వాటి మధ్య పడుకుంటే తప్ప మంత్రాల మరిడికి నిద్ర పట్టదు. ఏడాది క్రితం ఆ కారడవికి కొద్ది దూరంలో ఉన్న గ్రామంలో ఉండే రామభద్రుడనే యువకుడు అడవిలో వేటకు పోయి ఈ మంత్రాల మరిడి వల్ల ప్రాణాలు పోగొట్టుకున్నాడు. ఆ తర్వాత గ్రామస్తులెవరూ కూడా అడవిలోకి పోవడం మానుకున్నారు. రామభద్రుడికి వీరభద్రుడనే అన్న ఉన్నాడు. వాడికి గ్రామంలో భయమంటే ఎరగని వాడనే పేరుండేది. ఈ మంత్రాల మరిడి అంతం చూడాలని ఒకనాడు అతను అది ఉండే కారడవి ప్రాంతానికి బయలుదేరాడు. వీరభద్రుడు మంత్రాల మరిడి ఉండే స్థావరానికి చేరే సమయంలో అది గుహ ముందు ఊడల మర్రి కింద కూర్చొని ఈ మధ్య మనుషులెవరూ తనకేసి రావడం లేదని విచారంలో మునిగి ఉంది. అంతలో దానికి తనకేసి వస్తున్న వీరభద్రుడు కనిపించాడు. దాని మిడిగుడ్లు మెరిసిపోయాయి. వీరభద్రుడు మంత్రగత్తెను సమీపించి, పెద్దమ్మా బాగున్నావా అని అడిగాడు. మరిడి మిడిగుడ్లు మెరుస్తూ, బాగుండబట్టే కదరా పగలే చీకటిగా ఉండే ఈ ఊడల మర్రి కింద కూర్చున్నాను. సరే మనవడా, ఇంతకీ నీ ప్రయాణం ఎక్కడికి అని అడిగింది. ఏం చెప్పను పెద్దమ్మా, నా పేరు వీరభద్రుడు. అందరూ నన్ను భయం ఎరగని వీరభద్రుడు అంటారు. బళ్ళో గురువులు నాకు అన్ని విద్యలు నేర్పారు, కానీ భయం అంటే ఏమిటో నేర్పలేదు. ఈ మధ్య కొన్నాళ్లుగా నన్ను భయపెట్టగలిగే వాళ్ళ కోసం వెతుకుతున్నాను, ఒక్కడు కూడా కనిపించడం లేదు అన్నాడు వీరభద్రుడు. అలాగా మనమడా, అయితే నువ్వు రావలసిన చోటుకే వచ్చావు. త్వరలోనే నీకు ఈ లోకం నుండి పైలోకానికి దారి చూపుతాను అన్నది మరిడి పట్టరాని సంతోషంతో వికవికా నవ్వుతూ. నన్ను కేవలం భయపెట్టే పైలోకానికి పంపుతావా పెద్దమ్మా? మహాబాగు, నేను మంత్రాల మరిడమ్మంటే చూడ భయంకరంగా ఉంటుందనుకున్నాను, కానీ అందమైన రూపంతో ముగ్గుబుట్టలాంటి తలతో చూడముచ్చటగా ఉన్నావు అన్నాడు వీరభద్రుడు. ఆ మాటలకు మరిడి మురిసిపోతూ, నువ్వు చెప్పేది నిజమా? నేనంత అందంగా ఉన్నానా అని అడిగింది. నేను చెప్పేది నమ్మకపోతే నీ అందాన్ని ఈ అద్దంలో చూసుకో అని వీరభద్రుడు మరిడికి సంచిలోంచి అద్దం తీసి ఇచ్చాడు.
ఆ అద్దంలో ముఖం చూసుకున్న మంత్రగత్తెకు నిజంగానే తను అందగత్తెననిపించింది. మనవడా, నువ్వు చెప్పింది గుడ్డు నిజం. ఇంతకాలానికి నా అందం గురించి నాకు తెలిసి వచ్చేలాగా చేశావు. నిన్ను మెచ్చాను. నీకు మంచి భోజనం పెడతాను అన్నది మరిడి. భోజనం సంగతి తర్వాతలే గాని ముందు నన్ను భయపెట్టగలవేమో చూడు అన్నాడు వీరభద్రుడు. ఓరే అమాయకుడా, నేను భయపెడితే నిలువునా చచ్చిపోతావురా. నా అందం మెచ్చుకున్నావు గనుక నిన్ను చంపబుద్ధి అవడం లేదు అన్నది మంత్రాల మరిడి మురిపంగా. ఓస్, నన్ను భయపెట్టడం నీ వల్ల కాదని తెలిసిపోయింది. నేనిక వెన్ను చూపుతాను అంటూ వీరభద్రుడు పెద్దగా నవ్వాడు. ఒరే ఒరే అల్పాయుష్కుడా, ఆగాగు, ఒక్కసారి నా వెంటరా అని మరిడి వీరభద్రుణ్ణి తన గుహలోకి తీసుకుపోయింది. గుహ గోడకు ఆనించి ఉన్న చాలా అస్థిపంజరాలు వీరభద్రుడికి కనిపించాయి. అయ్యో, నా తమ్ముడు రామభద్రుడి అస్థిపంజరం వీటిల్లో ఒక్కటి అని మనసులో అనుకుంటూ వీరభద్రుడు కళ్ళు తుడుచుకున్నాడు. అంతలో మంత్రాల మరిడి కీచుగొంతుతో,
ఒరే మనవడా, వీళ్లల్లో నేను ఏ ఒక్కడిని విషం పెట్టి గాని ఏ కత్తితోనో పొడిచి గాని చంపలేదు. అలా నా భయంకర రూపం చూడగానే కళ్ళు తేలేశారు. నిజం, ఈ అస్థిపంజరాలన్నిటి మీద ఒట్టు.
అన్నది. వీళ్ళందరూ కుండేటి గుండెగాళ్ళై ఉంటారు, నాదలా కాదు, కొదమసింగం గుండె అన్నాడు వీరభద్రుడు. ఆ మాటలకు మంత్రగత్తె కళ్ళెర్రజేసి, చావడానికి తొందరపడిపోతున్నట్టున్నావురా మనిషి అని ఏదో మంత్రం చదివి ఆ మరుక్షణం మంత్రగత్తె తల పులిలాగా మారింది. శరీరం రాబందు పక్షిలాగా మారి రెక్కలు మొలుచుకొచ్చాయి. ఆ భయంకరమైన రూపంతో అది వీరభద్రుణ్ణి తన బలమైన కాలి గోళ్లతో వడిసి పట్టుకుని రివ్వున ఆకాశంలోకి ఎగిరింది. అలా కొద్దిసేపు ఆకాశంలో ఎగిరి తిరిగి కిందకు దిగి మరొక మంత్రం సహాయంతో మామూలుగా మంత్రగత్తె రూపం తెచ్చుకుంది. వీరభద్రుడు నిక్షేపంలాగా ఉన్నాడు. మంత్రాల మరిడి తన మిడిగుడ్లను గుండ్రంగా తిప్పుతూ ఆశ్చర్యంగా, ఒరే, ఇంకా బతికే ఉన్నావా? ఈ పాటికి చచ్చిపోయి ఉంటావనుకున్నాన్రా అన్నది. నీ పగటి వేషానికి భయపడతానా అనుకున్నావా మంత్రాల మరిడమ్మ? నీ వేషం వల్ల కాసేపు అలా ఆకాశంలో తిరగగలిగాను అన్నాడు వీరభద్రుడు. తన భయంకరాకారం వీరభద్రుడికి భయం కలిగించనందుకు మంత్రాల మరిడికి ఒళ్ళు మండింది. అది చిర్రు బురులాడుతూ మరో మంత్రం చదవబోయింది. అంతలో వీరభద్రుడు, చూడబోతే నీకు చాలా మంత్రాలు వచ్చినట్టున్నాయి. నన్ను ఈసారి కూడా భయపెట్టి ప్రాణాలు తీసి అస్థిపంజరాలలో కలపకపోతే నాకు ఏదో ఒక మంత్రం నేర్పించాల్సింది అన్నాడు.
నీవు ఈసారి చావకుండా బతికుంటే అలాగే నేర్పుతాను, అందుకు ఈ ఊడల మర్రె సాక్ష్యం అన్నది మంత్రగత్తె. ఈసారి మంత్రగత్తె అస్థిపంజరంలాగా మారింది. అందులో చాలా పాములు బుసలు కొడుతూ బయటికి రాసాగాయి. అయినా వీరభద్రుడు భయంతో గుండె ఆగి చావకపోగా పొట్ట చెక్కలయ్యేలాగా నవ్వసాగాడు. ఓడిపోయావు మరిడమ్మా, మరి నాకొక మంత్రం నేర్పు అన్నాడు వీరభద్రుడు. ఒరే, నీది గుండె కాదు పలుగురాయి అన్నది మంత్రగత్తె తిరిగి మామూలు రూపం తెచ్చుకొని. తర్వాత కొంతసేపు మౌనంగా ఊరుకుని, సరే మంత్రగత్తె నేర్పుతాను, మంత్రగాళ్ల సంగతేమో గాని మంత్రగత్తెలు ఆడిన మాట తప్పరని ముల్లోకాలెరిగిన సత్యం అని వీరభద్రుడికి ఒక మంత్రం చెప్పింది. అది విన్న వీరభద్రుడు, అయ్యో ఇంత చిన్న చితుకు తేలు మంత్రమా అన్నాడు. దానికి మంత్రగత్తె కోపంతో, ఓరే భయం ఎరగని వెధవ, నీకు గొప్ప మంత్రం నేర్పడానికి నేనేం తెలివి తక్కువ దాన్ని అనుకున్నావా అన్నది. కాదని తెలుస్తూనే ఉన్నది మరిడమ్మ, కానీ నాదొక చిన్న శంక. మంత్రగత్తెలు కోరిన ఏ రూపమైనా ధరించగలరు, కానీ తేలు రూపం ధరించడం మాత్రం వాళ్ళు ఎంత గింజుకున్నా సాధ్యం కాదని మా శంకలవ్వ చెప్పింది. మరి నువ్వు తేలు రూపం ధరించగలవా అన్నాడు. ఆ మాట తనకెంతో అవమానంగా భావించిన మంత్రగత్తె కోపంతో నిలువెల్లా ఊగిపోతూ, ఎవడ్రా నువ్వు, మా తాత కుశ్శంకల కూర్మలాగా ఉన్నావు అంటూ చప్పున తేలుగా మారి వీరభద్రుణ్ణి కుట్టింది. వీరభద్రుడు అంతకు ముందు మంత్రగత్తె తనకు నేర్పిన మంత్రాన్ని పఠిస్తూ తేలు రూపంలో ఉన్న మంత్రగత్తెను కాలితో గట్టిగా నొక్కాడు. మంత్రగత్తె గిలగిలా తన్నుకుంటూ చచ్చిపోయింది. వీరభద్రుడు పరమానందంతో గుహకేసి చూసేంతలో లోపలి నుండి అప్పటి వరకు అస్థిపంజరాలుగా ఉన్నవాళ్లు బిలబిలమంటూ బయటకు వచ్చారు. వాళ్లల్లో వీరభద్రుడు తమ్ముడు రామభద్రుడు కూడా ఉన్నాడు. వాడు తన అన్నను చూస్తూనే అన్నా అంటూ పరుగు పరుగున వచ్చి వీరభద్రుణ్ణి కావిలించుకున్నాడు. మిగిలిన వాళ్ళు కూడా అక్కడికి చేరి ఇక్కడ నుంచి పారిపోదాం, మంత్రాల మరిడి ఎక్కడా అంటూ భయంగా దిక్కులు చూడసాగారు. వీరభద్రుడు ఇదిగో ఇక్కడే అంటూ వాళ్లకు చచ్చిన తేలును చూపించి జరిగినదంతా చెప్పాడు. అది విని అందరూ ఆశ్చర్యానందాలతో వీరభద్రుణ్ణి భుజాలకెత్తుకుని భయం ఎరగని వీరభద్రుడు అని కేకలు వేస్తూ గ్రామం కేసి బయలుదేరారు. ఇదండి కదా. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.